Hello friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో లక్ష కుంకుమార్చిత సహిత శ్రీ మహాలక్ష్మి హోమం పాలకొండ పట్టణంలోని ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవతా ఆలయంలో కొలువు తీరిన శ్రీ జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి ఆలయంలో శుక్రవారం శ్రావణ మాసం ముగింపు వేడుకల సందర్భంగా అమ్మవారిని చూడముచ్చటగా నిమ్మకాయల తోరణాలతో నేత్రపర్వంగా అలంకరించారు. లక్ష కుంకుమార్చిత సహిత శ్రీ మహాలక్ష్మి హోమం నిర్వహించారు. ఇప్పటికే అమ్మవారు కదంబవాసిని, అఖిలాండేశ్వరి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఇలా ప్రతి వారం భక్తుల మనోభీష్టాలకు అనుగుణంగా దర్శనమిచ్చారు. శ్రావణ మాసం ముగింపు పునస్కరించుకుని శ్రీ వైష్ణోదేవి మానస రూపంలో శ్రీచక్రం పంచామృత అభిషేక పూజలు, పసుపు కుంకుమలతో సామూహిక శ్రీ లలితా సహస్రనామ అర్చన నిర్వహించారు. ప్రధాన అర్చకులు శ్రీ శరత్ గారు అమ్మవారికి ప్రీతికరమైన దశవిధ మంగళహారతులు, వేద మంత్రోచ్చారణ మధ్య శుక్రవారం రాత్రి ఘనంగా పూజలు నిర్వహించారు. తేదీ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం ఐదవ శుక్రవారం సందర్భంగా పాలకొండ నక్కలపేటలో శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవత ఆలయ ప్రాంగణంలో కొలువు తీరి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవికి నిమ్మకాయలతో అలంకరించి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు లక్ష కుంకుమార్చన మరియు శ్రీ మహాలక్ష్మి హోమం నిర్వహించారు. యథావిధిగా సాయంత్రం ఆరు గంటలకు శ్రీ జ్ఞాన సరస్వతి దేవికి ప్రత్యేకమైన పూజలు, దశవిధ హారతులు, నీరాజనం, మంత్రపుష్పం జరిపించారు. ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తులు కనులారా అమ్మను దర్శించి శ్రీ జ్ఞాన సరస్వతీదేవి దివ్య కృపకు పాత్రులయ్యారు. లక్ష కుంకుమార్చనలో మహిళలు శ్రీ జ్ఞాన సరస్వతీదేవి మరియు శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ మహాగౌరీదేవిని మనసారా పూజించి తరించారు. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకొని పూజల్లో తరించాలని ఆలయ ధర్మకర్త శ్రీ కొండబాబు గారు భక్తులకు కోరారు. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి.
నమో నమో
వ్రాతపతిభ్యస్తవో నమో నమో.
గణేభ్యో గణపతిభ్యస్తవో నమో నమో.
భ్రోరికేశేభ్యః పశూనాం పతయే నమో నమో.
శశ్వింజరాజత్విషీమదేవధీనాం వదజే నమో నమో.
సవ్యసాయ విభాగనేః నాభాం పతయే నమో నమో.
హరికేశాయోపవీదినే పుష్టానాం వదజానాం వదజే నమో నమో.
ప్రణవానిధాయ వక్షాణాం పతయే నమో నమో.
ధ్రువంతజే వారివస్కృతాయౌషధీనాం వదజే నమో నమో.
చంద్రహమానాయ నివ్యాధినః వ్యాధినీనాం పతయే నమో నమో.
కకుభాయ నిషంగినే సేనానాం వదజే నమో నమో.
శంగిన తస్కరాణాం పతయే నమో నమో.
వంజతే పరివంజతే హస్తేషు వః పరాదా భగవో ఉపా
అవగత్య మనస్వహం సహస్రాక్ష సదా సదా.
నిశీర్యశల్యానాం ముఖా
సోమమరాతిరతో నిదహాతి వేదః.
శనః పరుషదధి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్ని
నాదదాయ విష్ణవే
భ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? అమ్మవారిని చక్కగా దర్శించుకున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
శాసురతాయ చ
నమః సూరాయ చావభింగతే చ హవేషేనాన్యదిశాం చ పదజే నమో నమో.
నమో వర్మణే వృక్షేభ్యోరికేశేభ్యః పశూనాం పతయే నమో నమో.
సుష్మింజరాయ ద్విషీమదేవతీనాం పదజే నమో నమో.
అభ్యసాయ విభాసనహానాం పతయే నమో నమో.
హరికేశాయోపవీదినే పుష్టానాం పదజే నమో.